ముఖ్యంగా నలభై ఐదవ డివిజన్లో నాలుగు రోజుల క్రితం ఈ ఫ్లాట్లు పగలగొడతాం, తీసేయటం అందరికీ తెలిసిన విషయమే. అదేంటంటే చట్ట ప్రకారం ఇంతకుముందు వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఒక నెల రోజుల సమయం ఇప్పిస్తే మేము ఈ లోపల తేల్చుకుంటామని చెప్పడం జరిగింది. ఈ ప్లా ఫ్లాటు ప్లాటు ఓనర్స్ అంత ఇద్దరు కూడా నాతో కలవటం జరిగింది. అప్పుడు ఆ రోజుకే చట్టం ప్రకారం దాన్ని కొట్టవలసి వచ్చినా సరే పోలీస్ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసి నేను టైం తీసుకున్నాం. టైం తీసుకున్నాక సుప్రీంకోర్టుకి వాళ్ళు వెళ్ళటం, సుప్రీంకోర్టులో లాయర్ గారు ప్రయత్నం చేశారు. అఫిడవిట్ ఏదో కొంచెం లేటుగా సబ్మిట్ చేయడం మూలాన మొత్తానికి టైం ఇవ్వలేదు. చట్ట ప్రకారం చేయవలసిన పని చేసుకుంటూ వెళ్ళారు. మనం సానుభూతి పడాలి, పాపం వాళ్ళు ఎప్పుడు నలభై సంవత్సరాలు. ఇక్కడ కేసు ఏంటంటే ఇది సివిల్ డిస్ప్యూట్, పూర్తిగా మోసపడ్డారు వీళ్ళు. కాబట్టి సివిల్ డిస్ప్యూట్లో ప్రజాప్రతినిధులు ఉండి సెటిల్మెంట్స్ చేయడానికైతే మాత్రం మనం నేను ఎమ్మెల్యేగా అది చేయలేము. కానీ సానుభూతి పరంగా వాళ్ళకి ఎలా చేయాలి, అవతల ఎవరైతే మోసం చేశారో వాళ్ళని పట్టుకొచ్చి వీళ్ళకి అన్యాయం జరగకుండా ఇప్పుడు మోసపోయినా సరే ఎట్లాగైనా న్యాయం ఎలా చేయాలనే దాని మీద ఈ ఓనర్స్ నలభై రెండు మంది ఉన్నారు, అందులో మెజారిటీ పీపుల్ వచ్చారు. ఈ సందర్భంలో కొంతమంది నాయకులు, కొన్ని రాజకీయ పార్టీ నాయకులు దీన్ని ఆసరాగా తీసుకొని, ఎందుకంటే ఒక డాక్టర్ కనుక ఒక పేషెంట్ అనారోగ్యాన్ని ఆసరాగా తీసుకొని దాన్ని కమ్యూనిటీగా చేసే విధంగా ఈ నాయకులు కొంతమంది ఈ నాయకుడి దగ్గరికి ఆ నాయకుడి దగ్గరికి తీసుకెళ్ళటం అనేది సబబు కాదు. అదే విషయం నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు పోలీసు వాళ్ళన్నా ఇంకోళ్ళన్నా పోలీసు వాళ్ళు అక్కడ ఉండి చట్టాన్ని అమలు చేసే విధంలో ఎటువంటి రకమైన తప్పులు జరగకుండా ఉండటానికి మాత్రమే చేశారు. కానీ ఇప్పుడు అందులో ఒక చర్చ కూడా ఉందంటున్నారు. వీటన్నింటినీ కూడా మళ్ళీ ఇంకొకసారి కూలంకషంగా చూసి ఈ లోపల నేను ముగ్గురు అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్స్తో ఒక చిన్న కమిటీ లాగా వేశాను. వాళ్ళతో కూర్చొని ఈ సమస్యని సామరస్యంగా ఎలా పరిష్కరించాలనే దాని దిశగా తీసుకెళ్తున్నాం. దాంతోపాటు అవతల పార్టీ కూడా ముందుకు వస్తే సమస్య తొందరగా తేలుతుంది. లేకపోతే వాళ్ళకి ఎటువంటి రకమైన పనిష్మెంట్ ఇవ్వాలి, వాళ్ళని ఎంత తీసుకెళ్ళాలనే దాని మీద కూడా నేను ప్రజాప్రతినిధిగా కంటే మానవతా దృక్పథంతో వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను. దాని ప్రకారం మా ముగ్గురు అడ్వకేట్లు కూడా కూర్చొని మాట్లాడిచ్చేస్తారు. ఎందుకంటే కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అయితే అది సబ్జ్యూడిస్ మ్యాటర్, మనం చేయగలిగింది చాలా తక్కువ. మనం కాదు ఎవరు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కానీ చీఫ్ మినిస్టర్ గారు కూడా చేయగలిగింది ఏమీ లేదు. అది కోర్టు వారు ఇచ్చిన దాని ప్రకారం మన భారత రాజ్యాంగంలో రాసి పెట్టినట్లుగా మనం పని చేయవలసిందే అది. కానీ వీళ్ళందరూ కూడా చాలా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు, డెఫినెట్గా వాళ్ళకి సహాయం కావాలి. ఏ విధంగా చేయాలనేది ఆలోచించి చేస్తాం. ఓకే, వాళ్ళందరూ కూడా సమ్మతమే. మీరు ఏమ్మా ఇంకేమన్నా మీరు మాట్లాడతారా?
మాట్లాడవద్దు, మాట్లాడు, మీరు మాట్లాడండి.
అదే ఆ కేసుల విషయాలు ఏంటంటే అది సపరేట్ సబ్జెక్టు. ఇప్పుడు నష్టం ఎలా జరిగింది, ఇది సివిల్ డిస్ప్యూటు. డెఫినెట్గా వాళ్ళు మోసపడ్డారు. వాళ్ళందరూ డబ్బు కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో కొనుక్కున్న వాళ్ళు. ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి పనిష్మెంట్ చేయటం ఒకటి. తర్వాత ఇప్పుడు వీళ్ళని ఎలా సేవ్ చేయాలి, లేకపోతే ఇంక ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నుంచి నడుస్తుంది, ఎనభై ఒకటి ఎనభై రెండు నుంచి ఇంకో పది సంవత్సరాలు అయితే వీళ్ళ జీవితాలన్నీ అయిపోతాయి. అవి కాకుండా ఉండటానికి ఏం చేయాలనేది ఆలోచిస్తాం.
సార్, మోసగించిన ఆయన ఇంకా ఇక్కడే ఉన్నాడు కదా సార్. వీళ్ళకి అమ్మిన ఆయన ఇక్కడే ఉన్నాడు ఆయన.
అదే ఉంటే పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళు తీసుకొని వచ్చి చేస్తారు. అది ఎవరైతే మోసగించారో వాళ్ళు.
సార్ why
చట్టాన్ని మన చేతిలో తీసుకోలేం కదా. అది
సార్ వైసీపీ నేతలు దీనిలో కొంతమంది పెద్దల పాత్ర ఉందని చెప్పని చెప్తూ ఉన్నారు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
వాళ్ళు ఏమన్నా వచ్చి నాకు కొంచెం రిప్రజెంటేషన్ ఇస్తే పెద్దలు ఎవరెవరు ఉన్నారని దాని మీద ఎంక్వైరీ చేద్దాం. వాళ్ళు మాట్లాడేదని నేను సమాధానం చెప్పలేను కదా. వాళ్ళ దగ్గర నాకు తెలియని ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే తీసుకురమ్మనండి, ఎంక్వైరీ చేద్దాం.
Sir, society fake society అని చెప్తున్నారు
ఎవరండి? కాదండి, వాళ్ళ వృత్తి ధర్మం వాళ్ళు అంటారు. మోడీ గారు కూడా ఉన్నారంటారు. దానికి నన్ను సమాధానం చెప్పండి, ఏం చెప్తాను నేను? Okay Right.
sir. Society fake society అని చెప్తున్నారు సార్. దానికి సొసైటీ లేదు, సొసైటీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి.
అదే ఆ సొ సొసైటీ ఫేకా ఎంక్వైరీ చేయడానికి ఆల్రెడీ శ్రీనివాసరెడ్డి గారు అని ఆయనతో నేను మాట్లాడాను. నెక్స్ట్ వీక్ ఫ్రైడే కల్లా ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ సొసైటీలో ఎవరెవరు ఆడిట్ చేశారు, ఆడిట్ రిపోర్ట్స్ ఏంటి అని కూడా తీసుకురమ్మన్నాను. అన్నీ స్టడీ చేసి పర్సనల్గా, not as M L A, M L A బాధ్యత కాదు ఇది, కానీ మా కాన్స్టిట్యున్సీలో మా ఓటర్స్కి నష్టం జరిగింది కాబట్టి వాళ్ళ కోసం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, సమాచార హక్కు చట్టం ప్రకారం ఐదు సంవత్సరాల నుంచి ఆ సొసైటీ గురించి ఒక కాగితం ఆఫీస్కి ఇవ్వాలి.
అదేనంట ఇవ్వలేదని
లీగల్గా లీగల్గా లాయర్ ద్వారా కూడా నోటీసులు ఇచ్చాం. మన శ్రీధర్ గారు కూడా చెప్పాము. శ్రీధర్ గారు కూడా
అదే నోటీస్ ఇచ్చారు. అక్కడ శ్రీనివాసరెడ్డి గారిని ఆయనతో నేను మాట్లాడాను. నెక్స్ట్ ఫ్రైడే లోపల రిపోర్ట్ ఇమ్మని చెప్పాను. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద చర్య ఏం చేయాలో చూద్దాం. ఆర్టీఐ ప్రకారం మేము కూడా వేస్తున్నాం మళ్ళీ. ఓకే,
సార్, అది రిజిస్ట్రేషన్లే జరగకూడదు కోర్టులో ఉంది. మనకి రిజిస్ట్రేషన్ చేశారు సార్. ఇది తప్పు రిజిస్టర్దా లేకపోతే గవర్నమెంట్?
అది అది అదంతా కూడా అది వెరిఫై చేయాలి. నాకు తెలిసినంత వరకు ఏంటంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక రిజిస్ట్రేషన్ జరగకూడదని పెట్టారని చెప్తున్నారు ఈ ఓనర్స్ ఎవరైతే రిజిస్టర్ అవునా అది చేసుకున్నా పెట్టారని చెబుతున్నారు. సో వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్
సార్, మొన్న కూడా రిజిస్ట్రేషన్ అయింది అంటే ఇంతకు ముందు కూడా రెండు సంవత్సరాల క్రితం ఇరవై మూడులో కూడా రిజిస్ట్రేషన్, అదే ఇరవై మూడులో కూడా రిజిస్ట్రేషన్ అయింది.
రెండు ఇరవై మూడు దాకా అయినాయి, ఆ తర్వాత పెట్టారట అది. అది అవన్నీ చూద్దాం. ఇలా ఇప్పుడు మోసాలకి మోసాలు తరుగుతూనే ఉన్నాయి రోజు, సైబర్ క్రైమ్లు ఇవన్నీ. ఇది ఒక మోసం పెద్దది బయటకు వచ్చింది, దానికి ఎలా పరిష్కరించారో చూద్దాం. ఓకే, దీనికి రాజకీయాలకి సంబంధం లేదు. నాకు ఓటు వేసిన వాళ్ళైనా ఓటు వేసిన వాళ్ళకి వేసిన వాళ్ళు కాకపోయినా ఎవరికైనా సరే నేను నేను నిలబడి చేస్తానని చెప్తున్నాను. ఎన్నికల వరకే ఓట్లు. ఓకే.